భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై పార్లమెంటులో అసభ్యకరంగా మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని టిపిసిసి రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో తన స్వగృహంలో మాట్లాడుతూ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో హయాంలో చాలా తప్పులు జరిగాయని, ఇందుకు బాధ్యులైన ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందించి ప్రాధాన్యత కల్పించడం జరుగుతుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశాలకు డబ్బులు పంపించడం జరిగిందని ఆయన ఆరోపించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెదక్ జిల్లా పర్యటన ఉన్నది. 25 తారీఖు రోజు ఏడుపాయలలో ముందు ల్యాండింగ్ అయి, హెలిప్యాడ్లో ల్యాండింగ్ అయి, అక్కడి నుంచి అక్కడ దర్శనం చేసుకొని, దుర్గామాతను దర్శనం చేసుకొని, అక్కడ కొన్ని అంటే ముఖ్యమైన హిందూ దేవాలయానికి కొన్ని నిధులు ఇస్తారని మా ఆశ ఉంది. దాని తర్వాత మెదక్ ప్రసిద్ధి ఆసియాలో సెకండ్ అయిన చర్చిను దర్శించడం జరుగుతుంది. అటు తర్వాత కార్యకర్తలతో సంబంధాలు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ 25 తారీఖు నాడు మెదక్లో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు, టిపిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యులు, కాంగ్రెస్కి సంబంధించిన ముఖ్యులు అందరూ వస్తున్నారు. ముఖ్యంగా ఏడుపాయల దేవాలయాన్ని దర్శించి, దుర్గామాతను దర్శించి తర్వాత ఇక్కడికి చర్చి దగ్గరికి వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు స్వచ్ఛందంగా రావాలని ఈ సందర్భంగా కార్యకర్తలకు అందరికీ కూడా మనవి చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
పార్లమెంట్లో జరిగినటువంటి గొడవకు కారణం అమిత్ షా గారు. అమిత్ షా గారు తక్షణమే రాజీనామా చేయాలి, లేదంటే మోడీ గారు అమిత్ షా గారిని సస్పెండ్ చేయాలి. అంబేద్కర్ గారు దేశంలో ప్రతి ఒక్కరికి దేవుడిలాగా పోలుస్తారు. అలాంటి అంబేద్కర్ గారిని విమర్శించడం, వీళ్ళు ఎలక్షన్ రాగానే లేకపోతే పార్లమెంట్లో ఏదైనా మీటింగ్ రాగానే రాముడు గుర్తుకొస్తాడు. రాముడు ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క హిందువుకు దేవుడే. ఈ బీజేపీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎలక్షన్ రాగానే రాముడు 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 అని పబ్లిక్ వెళ్ళిపోతారు. రామునికి ప్రతి ఒక్కరు మొక్కుతారు ఇండియాలో ఉన్న హిందువులు. ఈ బీజేపీ వాళ్ళే మేమే దేవుడు, మేమే రాముడు, మేమే బీజేపీ అని చేసుకుని దేశాన్ని మొత్తం అల్ల కల్లోలం సృష్టిస్తున్నారు. రాహుల్ గాంధీ గారు నెట్టేశారని రాహుల్ గాంధీ గారి పైన కేసు పెట్టడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖార్గే గారిని నెట్టివేయడంతో ఆయన ముఖాలకి దెబ్బ తగిలింది. బీజేపీ వాళ్ళకు చిన్న దెబ్బ తగిలి పట్టేసుకొని హాస్పిటల్కి పోయి పెద్ద పట్టిగా మార్చారు. దాన్ని గంట తర్వాత ఐసీయూలో ఉన్నారు. ఇలాంటి యాక్షన్ నెంబర్ 1 దేశంలో యాక్షన్ చేసిన వాళ్ళు ఎవరంటే బీజేపీ వాళ్ళే.
కనుక అంబేద్కర్ గారిని విమర్శించారు కనుక తక్షణమే అమిత్ షా గారిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలి, పదవి నుండి సస్పెండ్ చేయాలి, లేదంటే రాజీనామా చేయాలి, లేదంటే పెద్ద ఎత్తున గొడవ జరగడం ఖాయం కాంగ్రెస్ పార్టీ నుండి. మా రాహుల్ గాంధీ గారు దేశ ప్రజల గురించి పాదయాత్ర చేశారు. ప్రతి విలేజ్లో, ప్రతి ఊరు ఊరు పేదవాళ్ళు ఎలా ఉన్నారని పాదయాత్రలో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. అలానే రాష్ట్రంలో ఇక కేటీఆర్ గారు, ఆయన ఎప్పుడు జైలుకు పోయి మంచిగా ఉంటాను అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆల్రెడీ కేసు బుక్ చేసినాము. కేసు బుక్ చేయని భయపడి తీసుకుపోయి జైలు పెడతారు అని కోర్టుకు పోయాడు. కోర్టు ఏం చేశారు? 10 రోజులు ఓపిక పట్టండి, 10 రోజుల తర్వాత మీ ఇష్టం చేయండి అన్నాడు. నీకు జైలుకు పోయడం 100% కరెక్ట్. నీవు చేసిన తప్పులు, మీరు చేసిన అన్యాయాలు, మీ ప్రభుత్వంలో ఒక్క మంత్రి కూడా టైం ఇయ్యని ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ పరిమితమైండు కేసీఆర్ గారు. మంత్రులు గేట్ కాడికి పోయి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే వాపసు తిరిగి వచ్చారు, హోమ్ మినిస్టర్కి ఇవ్వలేదు. ఇలాంటి సిగ్గుమాలిన ప్రభుత్వం ఉన్నదంటే ఎంతో సిగ్గుచేటు అప్పుడు. ఈ రోజులో మా ప్రజాపాలన, మా ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు గారు, మా ఎమ్మెల్యే గారు ప్రజలలో 24 గంటలు ప్రజలలో ఉంటున్నారు, చూస్తున్నారు కదా. ఎప్పుడైనా కేసీఆర్ గారు ఇలా తిరిగారా? ఇలాంటి మీటింగ్ వెళ్ళ జనాలలో వచ్చారా? రాలేదు. ఈ ప్రజాప్రభుత్వాన్ని చూసి ఓర్వలేక జనాలలో చొచ్చుకోపోతున్నారు. ఇక టీఆర్ఎస్కు స్థానం లేదని నిన్న అసెంబ్లీలో స్పీకర్ గారి పైన దౌర్జన్యం చేశారు రౌడీలాగా. రాష్ట్ర ప్రజలు అందరూ చూశారు. ఇలాంటి రౌడీలను అసెంబ్లీలో కాలు కూడా పెట్టనీయద్దు, సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్.